ఆదివారం ఆదోనిలోని శ్రీ అనంత మంగళ ఆంజనేయ స్వామి దేవస్థానంలో రాష్ట్ర స్థాయి DEF కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర DEF ప్రధాన కార్యదర్శి ఎం శివశంకర్, ఉపాధ్యక్షులు కమతం వెంకటేష్లు మాట్లాడుతూ దివ్యాంగుల సాధికారతే లక్ష్యంగా దివ్యాంగులు ఎదుర్కొంటున్న సమస్యలపై, ఇబ్బందులపై DEF నిరంతరం కృషి చేస్తుందని, ముఖ్యంగా దివ్యాంగుల సంక్షేమ అభివృద్ధికై ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, బడ్జెట్ను కేటాయించాలని కోరుతూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో DEF రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవిశెట్టి ప్రకాష్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. తదనంతరం ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి DEF కార్యవర్గాన్ని విస్తరించడం జరిగింది. నూతన కార్యవర్గ విస్తరణలో భాగంగా మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గౌరవ అధ్యక్షులుగా, బీసీ నాగరాజు అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షులుగా కమతం వెంకటేష్, బంకు శ్రీరాములు, కురవ వాసుదేవుడు, బోయ ఉరుకుందమ్మ, ప్రధాన కార్యదర్శులుగా ఎం శివశంకర్, కురవ ఈరన్న, బండారు ప్రసన్నరాణి, ఈడిగా బలాకుల్లాయమ్మ, పెక్కిలి వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు గాడి రామాంజనేయులు, సిసి తిప్పన్న, కోశాధికారిగా జి ఆదిశేషయ్య, బచ్చల రామకిషోర్, గౌరవ సలహాదారుడు సి తిరుపతయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి బి రాజు, కార్యనిర్వాహక కార్యదర్శితో పాటు కార్యవర్గ సభ్యులను B Veerasekhar, B Veeranjaneyulu, B Hanumanthappa, Vishwanath, B Veeranjaneyulu, G Sankanna, Uppara Veeresh, Mangili Veereshamma, T Mahesh Babu, Bestha Rajna. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలోని వివిధ మండలాల DEF కార్యవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలాగే మరి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శివశంకర్ గారికి, అలాగే మరి కార్యవర్గ సభ్యులందరూ కూడా నేను మరొకసారి శిరస్సు నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మరి ప్రభుత్వం పెన్షన్ అని వెరిఫికేషన్ పేరుతోన మరి అసలైన దివ్యాంగులను మరి పింఛన్ తీశారు. కాబట్టి ఇంకో విషయం అంటే మేము ప్రభుత్వాన్ని సంపూర్ణంగా సహకరిస్తాం. ఈ కూటమి ప్రభుత్వం సంపూర్ణ సహకరిస్తాం. అంటే ఎట్లా అంటే అర్హులైన వికలాంగుల్ని పింఛన్ తీస్తే మేము పర్లేదు, కానీ అదే నిజమైన వికలాంగులు పింఛన్ తీసేస్తే మటుకు సహించేదే లేదు అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనా మా ఒక్క వికలాంగులకి అన్యాయం జరిగితే మటుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి మా సత్తా ఏమో చూపించబడుతుంది తెలుస్తామని. అలాగే ముఖ్యంగా అలాగే మరి ఇవాళ అన్ని మన కుల సంఘాలు కానీ అన్ని మతాలు కానీ ఎంతో డెవలప్మెంట్ అయినారు. కానీ మా దివ్యాంగ జాతిలో ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరు కూడా డెవలప్మెంట్ కాలేదు. మరి సరైనటువంటి ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, బ్యాంకు రుణాలు లేవు. అలాగే వాళ్ళు ఏదైనా పెళ్లి చేసుకోవాలంటే అయ్యా మీరు ఖచ్చితంగా వివాహం ఏంటి ఇస్తాం అంటున్నారు. వికలాంగులకు వివాహంతో సంబంధం లేకుండా అందరూ కూడా ఖచ్చితంగా 2 సెంట్లు ప్లాట్ ఇవ్వాలని, అలాగే ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే ముఖ్యంగా మరి ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెన్షన్ ఇస్తున్నాం అంటారు. పెన్షన్ ఇస్తే పెన్షన్ ఒకటే కాదు మాకు నాయకులు, పెన్షన్ ఒకటే కాదు మాకు పెన్షన్తో పాటు ఉద్యోగాలు కావాలా. మాకు మెయిన్ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఉద్యోగాలు, ఉపాధి, బ్యాంకు రుణాలు, ఇండ్లు ఇవన్నీ ఇవ్వాలని కూడా ఈ DEF దివ్యాంగ సాధికారత ఫోరం సంఘం నుండి దివ్యాంగులకి అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా సంపూర్ణ సహకారం మేము మీ సంఘం నుంచి ఎప్పుడు కూడా మీ వెంట మేము ఉంటామండి. మీ ఆనందమే మా ఆనందంగా మేము భావిస్తాము. అలాగే ముఖ్యంగా మరి ఇంతకుముందు మనం ఆదోనిలోన 100 కిలోమీటర్ల దివ్యాంగుల పాదయాత్ర పూర్వయాత్ర పెట్టాం. అలాగే కర్నూలు బహిరంగ సభ కానీ మరి డోన్లో ఉన్నటువంటి ఏది రస్తలు వీటన్నిటి కూడా మనకి సంపూర్ణంగా మనకి అన్ని రకాల సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మన అన్న, మన ఆర్పీ రాజు అన్న గారు. నిజంగా ఆయన అన్నాడు, మీరు ఎక్కడైనా మీరు ఢిల్లీకి అయితే నేను మీ వెంట ఉంటా అన్నాడు. ఒక ఆర్థిక సాయం కానీ వికలాంగులకి మనోధైర్యం ఇవ్వడంలో కానీ మీరు ఎక్కడ కానీ మీరు అధైర్య పడకండి, నేను మీ వెంట ఉంటా, నేనే మా వంతు మీకుంటాం, మిమ్మల్ని నడిపిస్తాం, మిమ్మల్ని ప్రోత్సహిస్తాము అని చెప్పినటువంటి వ్యక్తి ఆర్పీ రాజు గారు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని మరి ఇలాంటి వ్యక్తి కూడా రాజకీయాలు రావాలా, మరి ఆయన కూడా రాజకీయాలు ఏదన్నా ప్రభుత్వం గుర్తించి ఏదైనా నామినేట్ పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదే మాదిరిగా మన సీనియర్ నాయకుడైనటువంటి మన దేశపక్ష గారు చాలా సీనియర్ నాయకుడు. ఆయన చాలా మంది ఎన్నో పార్టీలు మారింటారు, కానీ ఏ ఒక్క పార్టీ మారలే, ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే కండువా వేసుకున్నటువంటి వ్యక్తి సీనియర్ నాయకుడు. ఆయన మరొకసారి మనం గర్వపడుతున్నాం. ఆయన అంటున్నాడు, వెంకటేష్ మీరు ఏ ప్రోగ్రాం చేసినా నేను కూడా మీకు సపోర్ట్ ఉంటా అంటున్నాడు. కాబట్టి ఇలాంటి వారి సహకారం సపోర్టు మనకు ఉంటే మనం ఢిల్లీకైనా ఉద్యోగం చేయొచ్చని చెప్పి తెలుస్తున్నా. ఢిల్లీకి కొన్నాం, అవునా కదా? సపోర్ట్ మీకు ఈరోజు ముఖ్యం. అలాగే ముఖ్యంగా చెప్తున్నాను, ఈరోజు రాజకీయంగా ఎంతోమంది సకలాంగులు అసెంబ్లీ పదిసార్లు పోతున్నారు, 10 సార్లు పోతున్నారు, అవునా కదా? కానీ మన వికలాంగులు ఒక్కడైనా అసెంబ్లీ పోయినాడు ఆడుతున్నా ఏ బ్రదర్? అంటే మనం కూడా మన వికలాంగులు కూడా రాజకీయంగా సర్పంచ్ నుంచి అసెంబ్లీ పార్లమెంట్ వరకు స్థానాలు ఈ ప్రభుత్వాలు ఇవ్వాలని, అలాగే అన్ని పార్టీలు వికలాంగులను ప్రోత్సహించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం ఇంతవరకు మన స్టేట్లో ఉన్నటువంటి మనము 13 లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. మనకి ఇంత జనబలం ఉంది, ఇంత ఓట్ బ్యాంక్ ఉంది, మనం ఎవరిలో సకలాంగుల్ని గెలిపిస్తున్నాం. కానీ వాళ్ళు ఎక్కడైనా మన విషయాల మీద అసెంబ్లీలో మాట్లాడారా? దివ్యాంగుల మీద మాట్లాడారా? వాళ్ళు ఏం మాట్లాడలేరు. కాబట్టి మన దివ్యాంగుల ఎమ్మెల్యే అయితే, ఒక ఎంపీ అయితే, అవునా కదా? మన పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఖచ్చితంగా మాట్లాడి మన సమస్యల మీద మాట్లాడే నాయకులు ఉంటారు. ఆ ఒక్కరు మన దివ్యాంగులు కావాలా?
మనం ఎంతవరకు రాజకీయ నాయకులు పల్లెకి వస్తుంది చెప్పండి? ఏం చెప్పకుండా యోగేశ్వర రాజకీయ నాయకులు జై అంటున్నాం, మరి మనం జై కొట్టేది ఎవరు? అవునా? కాబట్టి మనం కూడా రాజకీయంగా ఎదగాల. రాజకీయంగా మనం ఎదిగినప్పుడే మన వికలాంగ సమస్యలు కూడా ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. మన ఉద్యోగ విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ అసెంబ్లీ చర్చించే నాయకులు కావాలని చెప్పి తెలియజేస్తున్నా. జై దివ్యాంగ్. ఒకసారి జై దివ్యాంగ్ అండి. జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
చాలా మంచి మాట అన్న. ఎందుకంటే.